శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అరుణాయ నమః, అచలాయ నమః, రమణాయ నమః, రామకృష్ణాయ నమః, శ్రీదత్తగురుభ్యో నమః. మనం శ్రీ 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 శంకరాచార్య విరచిత పరాభక్తి గురించి మనం చెప్పుకుంటున్నాం. దాంట్లోని 6వ భాగంలోని కొన్ని శ్లోకాలు చెప్పుకుందాం. దేనికంటే ముందు మనం దక్షిణామూర్తి శ్లోకం చెప్పుకుందాం. విశ్వం దర్పణ దృశ్యమాన నగరీ తుల్యం నిజాంతర్గతం పశ్యన్నాత్మని మాయయా బహిరివో భూతం యథా నిద్రయా యః సాక్షాత్ కురుతే ప్రబోధ సమయే స్వాత్మానమేవాద్వయం తస్మై శ్రీ గురుమూర్తయే నమ ఇదం శ్రీ దక్షిణామూర్తయే. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. పరాపూజలోని మనం అర్షం వరకు ఎలా చేయాలో బాహ్యంగా చెప్పుకున్నాం. అంతరంగా శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఇప్పుడు తర్వాత శ్లోకంలోని శంకరులు చెప్తున్నారు. బ్రహ్మానందాబ్ధికల్లోల కణ కోట్యాంశలేసకం పిబంతీంద్రాదయ ఇతి ధ్యానమాచమనం మతం అన్నారు. ఇంకొకసారి, బ్రహ్మానందాబ్ధి కల్లోల కణ కోట్యాంశలేసకం పిబంతీంద్రాదయ అంటే ఇంద్రాది అనమాట. పిబంతీంద్రాదయ ఇతి ధ్యానమాచమనం మతం. ఇది నా ఉద్దేశం. బ్రహ్మానందము అను సముద్రము నందలి తరంగము యొక్క బిందువులో కోటి భాగములోని అంటే బిందువులోని కోటి భాగములోని లేస మాత్రమును అంటే ఇంద్రుడు మొదలగు వారు త్రాగుచున్నారు అని ధ్యానించుటయే ఆత్మదేవునకు ఆచమన మసంగుట. అంటే పరమాత్మ ఆనందం ఇప్పుడు ఎంతో అర్థమవుతుంది కదా. ఎందుకు అన్నీ వదిలేసిన వాళ్ళు అంత ఆనందంగా ఉంటారు అంటే, ఆ ఆనందం వర్ణనాతీతము అని చెప్పారు. అందుకని బ్రహ్మానందం అన్నారు. అంటే బ్రహ్మము అంటే ఈ బ్రహ్మము కాదు, సృష్టి బ్రహ్మము కాదు కదా. అంటే అది అంత పెద్దదనమాట బ్రహ్మానందము అంటే. అలాంటి దాంట్లోని ఇంద్రుడి ఆనందం కెరటాల్లోని ఒక కణువులో కోట్యాంశము అన్నారు. అంటే ఒక బిందువులో. అంటే మనం ఈ చెప్పుకుంటున్న ఆనందాలు ఎంతో మీరే ఆలోచించండి కదా. ఇదే దీన్నే ఆచమనము అన్నారు. అయితే సామాన్యుల దృష్టిలో మంత్రులు, ప్రభువులు మొదలగు వారు చాలా గొప్పవారుగా తోచుచుందురు. ఆ పదవుల వల్ల వారు తమకన్నను ఎంతో అధికంగా ఆనందాన్ని పొందుచున్నారని సామాన్యులు తలుచుచుందురు. ఇంకా స్వర్గమునకు పోగలిగిన వారికి, ఇంద్రత్వము మొదలగు పదవులను పొందగలిగిన వారికి ఎంత ఆనందము కలుగునో సాధారణ మానవులకు ఊహకే అందదు. కావుననే స్వర్గాది సుఖముల కొరకు, ఇంద్రత్వము మొదలగు పదవుల కొరకు ఈ యజ్ఞాలన్నీ చేస్తూ ఉంటారు కదండి. ఎందరో ఎన్నో విధములుగా తపస్సులు చేయుచుండరి. కానీ ఇంద్రాదులు అనగా ఇంద్రత్వము, ఈశానత్వము మొదలగు పదవులను పొందినవారు పొందినట్టి ఆనందము బ్రహ్మానందములో కోటి కోట్యాంశమునకు కూడా సరిపోదని వేదము చెప్పుచున్నది. అంటే అది కూడా ఆ పదవి పోతే ఆనందం పోతుంది కదా. అంటే ఎప్పుడూ కూడా పోయేది పరమానందం కాదు, ఉన్నదే ఏది సత్యమైనదో దాన్నే బ్రహ్మానందము అంటారన్నమాట. వేదము చెప్పుచున్నది ఏ పదవి అయినను శాశ్వతము కాదు. దాన్ని కష్టపడి సాధించిన వానికి అది వదిలిపోవునప్పుడు దుఃఖము తప్పదు. పదవి ఎందున్నప్పుడు బాధ్యత వలన, శత్రువుల వలన, అంటే శత్రువుల వలన భయము తప్పదు. పదవిని సాధించుటకే చేసినది కూడా కష్టమే కదా. ఎవరో ఒకరు చంపుతారనే ఇప్పుడు ఏ మంత్రి పదవైనా, ఏ సీఎం అయినా, ఏఎం అయినా, ఎవరైనా సరే ఆ పదవిలో ఉన్నంత వరకు భయమే. అంటే భయంతో వాడు ఆనందాన్ని అనుభవిస్తాడు కదా. కష్టమే. విమర్శించినచో పదవుల వలన సుఖమేమున్నది? ఆత్మజ్ఞానం వలన కలుగు ఆనందమునకు ఏదియును పోలదు. అట్లు బ్రహ్మానందము యొక్క మహిమాతిశయమును ధ్యానించుటయే ఆత్మదేవునకు ఆచమన మొసంగుట అని ఇక్కడ చెప్పారు.
కృష్ణయ్య, ఇంద్రాదులకు ఆత్మజ్ఞానము దాని వలన బ్రహ్మానందము ఉండునా ఉండవా అని కొందరు శంకింపవచ్చును. అంటే ఇంద్రాది దేవతలు కదా, వాళ్ళు ఎంతో తపస్సు చేసి అంత పదవికి వెళ్ళారు కదా, వాళ్ళకి ఆ బ్రహ్మానందం ఉండదా, అక్కడ వాళ్ళు ఆనందాన్ని అనుభవించరా అని చాలామందికి డౌట్ ఉంటుంది కదా. ఇంద్రత్వము కూడా ఒక పదవి. 100 అశ్వమేధములు చేసిన వాడు ఎవరైనను ఆ పదవికి రావచ్చును. అట్టివారిలో కొందరు బ్రహ్మజ్ఞానము, అట్టివారిలో కొందరికి బ్రహ్మజ్ఞానము ఉండవచ్చును, కొందరకు లేకపోవచ్చును. నహుషుడు ఇంద్రత్వమును పొందియు అల్పకాలమున్నే పతనముంది అజగరము అయ్యను కదా, అంటే కొండ చిలువ రూపంలో అయిపోయాడు కదా. కావున పదవీ మాత్రమున కలుగు సంతోషము బ్రహ్మానందంతో పోలికయే లేని అల్ప విషయమనుటయే ఇందు తాత్పర్యము అన్నారు. అంటే ఏదైనా ఒకటి కోరుకుంటే అది ఒక ఫలం, ఫలాన్ని అనుభవించేశాక ఇంకా దానికి ఏమీ ఉండదు కదా, అనుభవిస్తూ అది అయిపోతుంది. అంటే ఏదైతే అంతము లేనిదో దాన్ని బ్రహ్మానందము అంటారు. ఇవన్నీ కూడా అంటే సృష్టిలో ఉన్న సృష్టి అంటే ఇక్కడ మన భూలోకమే కాదు, సృష్టి మొత్తం అంటే 14 భువనాల్లో కూడా సృష్టించినవే కదా. సృష్టిలో ఏది కూడా అన్నీ వచ్చిపోయేవే అని ఇక్కడ చెప్తున్నారు. అంటే మనం అంత చేయగలమండి, శంకరులు ఊరికే చెప్పేస్తారు అని మనం అనుకుంటాం. కానీ ఎంతోమంది అన్నిటినీ వదులుకొని ఆ ఆనందాన్ని అనుభవించారు కాబట్టి ఇవన్నీ వాళ్ళకి క్షణిక సుఖాలు. అంటే ఇంద్ర పదవి కూడా క్షణిక సుఖమే. కఠోపనిషత్తులోని నచికేతుడు అలాగా యముడి దగ్గరికి వెళ్ళి అడుగుతాడు కదా, ఎన్ని ఇస్తానన్నా నచికేతుడు నాకు జ్ఞానమే కావాలి, నాకు బ్రహ్మోపదేశమే కావాలి, బ్రహ్మానందమే నాకు కావాలి తప్పించి ఈ ఆనందాలు ఏవీ నాకు వద్దు. ఎంత నువ్వు జీవనాన్ని ఆయుష్ని నాకు ఇచ్చినా ఎప్పుడో అప్పుడు అది వెళ్ళిపోతుంది కదా అని అంత చిన్న వయసులోనే అంత జ్ఞానాన్ని పొందాడు కదా. అంటే ఇది చెప్పటం ఈజీవే, అందరూ చెప్తూనే ఉంటారు, మనం చదువుతూనే ఉంటాము. కానీ ఆనందాన్ని అనుభవించిన వాడు ఇంకా చెప్పలేరన్నమాట. వాళ్ళు అలా అజ్ఞాతంలోని ఋషభుడి చరిత్ర భాగవతంలో మనం చదువుకున్నాం కదా, అలాగా అలా వెళ్ళిపోతూ ఉంటారన్నమాట. సరే, తర్వాత శ్లోకంలో చెప్తున్నారు.
బ్రహ్మానందజలేనైవ సర్వే లోకా పరిప్లుతాః అక్లేద్యోహమితి ధ్యాన అభిషేచనమాత్మనః. బ్రహ్మానందజలేనైవ సర్వే లోకా పరిప్లుతాః అక్లేద్యోహ అంటే అహ మితి ధ్యాన అభిషేచనమాత్మనః. అంటే పరమాత్మకి అభిషేకం ఎలా చేయాలి? ఆచమనం తర్వాత కదా, ఆచమనం తర్వాత అభిషేకం. బ్రహ్మానందము అను జలము చేతనే లోకములన్నీయు నిండిపోయి అందు తేలియాడుచున్నవి. ఇక్కడ బ్రహ్మానందము అంటే పరమాత్మ, పరమాత్మలోనే ఈ బ్రహ్మాండాలన్నీ కూడా మునిగి ఉన్నాయి కదా. అయితే మునిగినప్పుడు ఆ వస్తువుకి ఎంతో కొంత తడి అంటుతుంది కదా, అందుకనే సహజంగా మనకి నిద్రలో ఆనందం ఉంది. అంటే మనం అందరం కూడా పరమాత్మలోనే ఉన్నాం, మునిగే ఉన్నాం. అది మనకు తెలియకుండా పరమాత్మని మనం వెతుక్కుంటున్నాం అన్నమాట. అది చెప్తారు, తెలియాడుచున్నవి. నేను తడుపబడని వాడను అని ధ్యానించుటయే ఆత్మదేవునికి అభిషేకము. అంటే నేను ఏదో పొందాలి అని అనుకోకూడదు ఇక్కడ. అనుకోకుండా నేను సహజంగా నేను ఆత్మస్వరూపుడనే అని అనుకోవటమే పరమాత్మకి అభిషేకము అన్నారు ఇక్కడ. సరే, బ్రహ్మమే ఆనందము. మహాప్రవాహంలో పదార్థములు మునిగి తేలియాడుచుండునట్లుగా బ్రహ్మానందము అను జలనిధిలో లోకములన్నయూ తేలియాడుచున్నవి. నీటిలో మునిగిన వస్తువు తడిసి నీటిని కొంత పీల్చుకొనును. అట్లే బ్రహ్మానందములో మునిగి తేలియాడుచున్న జీవులు అందు తడిసి దానిని కొంత పీల్చుకొని సంతోషము పొందుచున్నారు. నేనే బ్రహ్మానందమును అగుటయే ఇతర జీవుల వలె పరిమితముగా ఆనందించుట అన్నది నాకు లేదు. నా స్వరూపమే బ్రహ్మానందము అని ధ్యానమే అనుధ్యానమే అభిషేకము అన్నారు. అందుకనే ఇక్కడ సోహం భావన అన్నారు. ఆ భావనతోటి జీవించటమే బ్రహ్మానందంలో అభిషేకం, పరమాత్మకి అభిషేకం చెయ్యటము అన్నారన్నమాట. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నిరావరణ చైతన్య ప్రకాశోస్మీతి చింతనం ఆత్మలింగస్య సద్వస్త్ర ఇత్యేవం చింతయేన్మునిః. నిరావరణ చైతన్య ప్రకాశోస్మీతి చింతనం ఆత్మలింగస్య సద్వస్త్ర ఇత్యేవం చింతయేన్మునిః. పరమాత్మకి వస్త్రం సమర్పయామి అని అంటాం కదా, అంటే మరి అంతటా పరమాత్మ నిండి ఉన్న ఆయనకి ఏ వస్త్రంతో మనం కప్పగలము చెప్పండి కదా? వస్త్రం సరిపోతుందా? మనం ఇచ్చే వస్త్రం ఏ పాటిది అని అంటారు ఇక్కడ అనమాట. అయితే ఆ వస్త్రం ఏమిటి అంటే, నేను ఆవరణరహితమైన చైతన్య ప్రకాశ రూపుడను అని భావించుచుండుటయే ఆత్మలింగమునకు మంచి వస్త్రము నొసంగుటయని ముని తలంపవలను. ఇక్కడ ముని అంటే మననం చేసుకునేవాడు. మననం అంటే ఏమిటి? ఇందులో ఏది నేను నేతి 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 అని వదిలిపెట్టాక, అవునా, వీటన్నిటినీ మననం చేస్తూ దాన్ని, అందుకని ఇంద్రియార్థేషు వైరాగ్యం అహంకార ఏవచ జన్మ మృత్యు జరా వ్యాధి దుఃఖం దోషానుదర్శనం. వాళ్లే మునులు కదా. అలాగ మననం చేస్తూ ఎవరైతే ఆ ప్రకాశమే నేను, ఆ చిదానంద స్వరూపమే నేను అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళే ఆ పరబ్రహ్మానికి వస్త్రాన్ని సమర్పించటము అనే భావనతోటి ఉండాలన్నమాట. గురువు వలన శాస్త్రముననుసరించి అభిన్నతత్వమును మననము చేసుకొనుచుండు సాధకుడు ముని. ఇందాక చెప్పుకున్నాం కదా. అలా నామరూప విశేషములచే ఆవరింపబడిన ఆత్మయే జగత్తుగా జీవునకు దృశ్యమై తోచుచున్నది కదా. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. నామరూపములే జగత్తు యొక్క స్వరూపము. అవి అసత్యములని దృఢంగా భావించువానికి దృశ్యమైన జగత్తు తోచక ఆత్మయే భాసించును. ఏది దృశ్యమునకు ఆధారమై చైతన్యముగా ప్రకాశించుచున్నదో అది ఏ చూచుచున్న జీవుని యందు దృక్స్వరూపమైన చైతన్యముగా ప్రకాశించుచున్నది కదా. అంటే పరమాత్మ వల్ల ఈ సృష్టి ఏర్పడింది. ఈ సృష్టిని చూచే వానిలోనే ఈ సృష్టి ఉంది కదా. కదా, నువ్వు చూస్తున్నావు కాబట్టే ఈ జగత్తంతా నీలోనే ఉంది. ఆల్రెడీ నీలో ఉంది కాబట్టి ఇది బయటికి బాహ్యంగా కనిపిస్తోంది అంటారు. అంటే ఒక ఆయన పెద్ద ఆయన చెప్పారు, సీతారామాంజనేయ సంవాదం, వివేక చూడామణి, తర్వాత వ్యాస యోగ వాసిష్టం, ఇవన్నీ చదివిన వాళ్ళకి పిచ్చెక్కుతుంది అని. అంటే అవి పిచ్చి మాటల్లాగా ఉంటాయన్నమాట. కానీ నిజంగా వాడికి ఆత్మజ్ఞానము తెలియకుండా ఇవన్నీ అభినయించాడనుకోండి, వాడు పిచ్చివాడే. ఆత్మజ్ఞానం కలిగాక, అంటే అహం బ్రహ్మస్మి అనుభవం కలిగాక ఏది చదివినా అది సత్యంగానే తోస్తుంది, సత్యంగా కనబడుతుంది. అందులో వాళ్ళు పిచ్చి ప్రవర్తన ఉండదు. వాళ్ళు చాలా గాంభీర్యంగా ఏదీ లేని జంగమంలాగా వాళ్ళు ఉండిపోతారన్నమాట. అందుకే మౌనమునులు అంటారు వాళ్ళని కదా. అది దృగ్దృశ్య రూపమైన చైతన్యంగా ప్రకాశించుచున్నది. నామరూపముల యొక్క ఆవరణ కిందాక ఫస్ట్లో మనం దక్షిణామూర్తి శ్లోకం చెప్పుకున్నాం కదా, దానికి ఇది పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ అన్నమాట. నామరూపముల యొక్క ఆవరణము లేక దృశ్యముగా దృక్కుగా ప్రకాశించుచున్న చైతన్యమే నేను అని భావించుటయే ఆత్మను లింగరూపముగా భావించినచో దానికి మంచి వస్త్రము అగును. అందుకనే శివారాధన ఎక్కువ చేయమంటారు. ఎందుకంటే అందులో ఆత్మతత్వం తొందరగా అర్థం అవుతుంది. కానీ ఇప్పుడు అర్థం కావడానికి కూడా వీలు లేకుండా మనం అయిపోయాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సరే, తర్వాత శ్లోకం నేను సింపుల్గానే చెప్తున్నాను. త్రిగుణాత్మాశేషలోకమాలికా సూత్రమస్మ్యహం ఇది నిశ్చయ ఏవాత్ర ఉపవీతం పరమతం అన్నారు. అంటే త్రిగుణాత్మాశేషలోకమాలికా సూత్రమస్మ్యహం అంటే అహం అహం అని, ఇది నిశ్చయ ఏవాత్ర ఉపవీతం పరం మతం అన్నారు. అంటే ప్రపంచం సృష్టి అంతా త్రిగుణాలతోటే, త్రిగుణాలనే సూత్రంతో ఈ సృష్టి అంటే బ్రహ్మాండం అంతా కూడా గుచ్చబడింది. మనకేమైనా త్రిగుణాలు కనబడుతున్నాయా? కనబడటం లేదు కదా. అందుకని సరే, తర్వాత చెప్తాను శ్లోకం. త్రిగుణముల చేత లోకములన్నీయు పుష్పమాలికల వలె రూపొందుచున్నవి. ఆ మాలికలలో నేను దారము వలె ఉన్నాను అని నిశ్చయించుకొని యుండుటయే ఆత్మదేవునకు పరమైన అనగా శ్రేష్టమైన యజ్ఞోపవీతమును సమర్పించుట అని నిర్ణయించబడినది. అదే యజ్ఞోపవీతం. పరమాత్మ కూడా వస్త్రం తర్వాత యజ్ఞోపవీతం కూడా ఇస్తాం కదా. అయితే ఇక్కడ ఎలాగా ఉంది అనే దానికి కృష్ణయ్య కర్మ గురించి కూడా ఇక్కడ చెప్తారు. ఏమనది? సహజం కర్మ కౌంతేయ సదోషమపి నత్యజేత్ సర్వారంభాహి దోషేణ ధూమేనాగ్నిరివావృత అన్నారు.
అంటే సర్వకర్మ అనేది దోషపూరితమైనదే. ఎందుకంటే ఏ కర్మనైనా సరే త్రిగుణాలు లేకపోతే నువ్వు చెయ్యలేవు. పూసం అంటే దారం లేకపోతే ఏ విధంగా మనం పుష్పాలని గుచ్చలేమో అదేవిధంగా ఈ త్రిగుణాల లేకపోతే మనం కర్మ అనేది చెయ్యలేము. అలా అని కర్మని వదిలేయాలా అంటే వదిలేవద్దు అని చెప్పారు. ఎందుకంటే అది సహజం. కర్మలో ఉండే దోషం ఏమిటి? అగ్నిని ధూమం ఆవరించినట్టుగా. అగ్ని అనేది కర్మ అనుకోండి, ధూమం అంటే పొగ. ఇది లేకుండా ఏం చేయాలి మనం? విసరాలి. విసరడం అనే క్రియ అంటే పరమాత్మకి దాన్ని సమర్పణ చెయ్యటం అనమాట. అప్పుడు ఏ కర్మకి కూడా దోషం ఉండదు. అంటే ఆ దోషం ఉండదంటే కర్మకి ఆ దోషం కలగదు, అంటే ఈ సూత్రానికి దోషం ఉండదు అని, అంటే యజ్ఞోపవేతానికి కదా. యజ్ఞోపవేతం ఎప్పుడు కూడా పవిత్రమైనదే అది చెప్తారన్నమాట. అలాగా శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. సరే, ఇంతవరకు చాలు. తర్వాత మంది తర్వాత చెప్పుకుందాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః.